ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించి ముఖ్యంగా మన యొక్క ఛానల్లో గతంలో కూడా మనం మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అయితే చేయడం జరిగింది. సో చాలా ఎగ్జామ్స్లో చాలా వరకు కూడా చాలా సెషన్స్లో ప్రతి సెషన్లో కూడా మనం ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ఏవైతే చేసామో అవన్నీ కూడా రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో తిరిగి మళ్ళీ సో టెట్కు సంబంధించి సో ప్రత్యేకించి most expected questions and bullet క్వశ్చన్స్ని ఈ వీడియోలో అయితే అందించడం జరుగుతూ ఉంది. సో ప్రతిరోజు కూడా ఇక మీదట మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అనేటివి అన్ని సబ్జెక్టుల పైన కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. సో రెగ్యులర్గా అయితే మన యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సో డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఓకే, ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. మాంచెస్టర్ ఆఫ్ జపాన్ అని దేనిని పిలుస్తారు? సో మాంచెస్టర్ ఆఫ్ జపాన్ అని దేనిని పిలుస్తారు అంటే ఒసాకా. గుర్తుపెట్టుకోండి, మాంచెస్టర్ ఆఫ్ జపాన్ అని దేనిని పిలుస్తారు? ఒసాకా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. దేశంలోని మొట్టమొదటి టెక్స్టైల్ మిల్లును ఎక్కడ ఏర్పాటు చేశారు? సో భారతదేశంలో మొట్టమొదటి టెక్స్టైల్ మిల్లును ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే కోల్కతాలో, పోర్ట్ గ్లోస్టర్లో 1818. సో 1818లో కోల్కతాలో మొట్టమొదటిసారిగా టెక్స్టైల్ మిల్లును ఏర్పాటు చేయడం జరిగిందనమాట. నెక్స్ట్, భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగిన సంవత్సరం. సో భోపాల్ గ్యాస్ దుర్ఘటన అనేది డిసెంబర్ 3, 1984 సంవత్సరంలో జరిగింది. వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. నెక్స్ట్, కాఫీని ఉత్పత్తి చేసే ప్రముఖ దేశం. సో ప్రపంచంలో కాఫీని ఎక్కువగా ఉత్పత్తి చేసే ప్రముఖ దేశం ఏది అంటే బ్రెజిల్ అనమాట. So very very important. Next, ద్రాక్ష తోటల పెంపకాన్ని ఏమంటారు? సో ద్రాక్ష తోటల పెంపకాన్ని ఏమంటారు అంటే వీటికల్చర్. సో వీటికల్చర్ అనేసి పిలవడం జరుగుతుంది. నెక్స్ట్, ప్రపంచంలో ఎంత శాతం మంది వ్యవసాయ కార్యకలాపాలను నిర్వహిస్తున్నారు? సో ప్రపంచంలో ఎంత శాతం మంది వ్యవసాయ కార్యకలాపాలను నిర్వహిస్తున్నారు అంటే 50%. నెక్స్ట్, అగ్రికల్చర్ అనేది ఏ భాషా పదం? సో అగ్రికల్చర్ అనేది ఏ భాషా పదము అంటే లాటిన్ భాషా పదం అనమాట. నెక్స్ట్, ప్రపంచంలోనే అధిక సంఖ్యలో భూ ఉష్ణశక్తి కేంద్రాలను కలిగి ఉన్న దేశం ఏది? ప్రపంచంలోనే అధిక సంఖ్యలో భూ ఉష్ణ శక్తి కేంద్రాలను కలిగి ఉన్న దేశం అమెరికా. సో గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. భారతదేశంలో ఎక్కువగా యురేనియం నిల్వలు కలిగి ఉన్న రాష్ట్రాలు. సో భారతదేశంలో ఎక్కువగా యురేనియం నిల్వలు ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి అంటే రాజస్థాన్ మరియు జార్ఖండ్. గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్, ప్రపంచంలో మొదటిసారిగా సౌర పవనశక్తిని ఉపయోగించే బస్సు షెల్టర్ను ఏర్పాటు చేసిన దేశం ఏది? సో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా సౌరశక్తి మరియు పవనశక్తిని ఉపయోగించే బస్ షెల్టర్ని ఏ దేశంలో ఏర్పాటు చేశారంటే స్కాట్లాండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. స్కాట్లాండ్ గుర్తుంచుకోండి. నెక్స్ట్, ప్రపంచంలో జల విద్యుత్తును అభివృద్ధి చేసిన మొదటి దేశం ఏది? ప్రపంచంలో జల విద్యుత్తును అభివృద్ధి చేసిన మొదటి దేశం నార్వే అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశంలో ముఖ్యమైన పెట్రోలియం ఉత్పత్తి కేంద్రాలు. భారతదేశంలో ముఖ్యమైన పెట్రోలియం ఉత్పత్తి కేంద్రాలు అస్సాంలోని దిగ్బోయ, ముంబైలోని బాంబే హై, కృష్ణా గోదావరి నది డెల్టాలలో భారతదేశంలో ముఖ్యమైనటువంటి పెట్రోలియం ఉత్పత్తి కేంద్రాలుగా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
ప్రపంచంలో అతి పురాతన శిలలు ఎక్కడ కలవు? ప్రపంచంలో అతి పురాతనమైన శిలలు ఎక్కడున్నాయి అంటే పశ్చిమ ఆస్ట్రేలియా. ప్రపంచంలో అతి పురాతన శిలలు ఎక్కడ కలవు అంటే పశ్చిమ ఆస్ట్రేలియాలో ఉన్నాయి. నెక్స్ట్, ప్రపంచంలో నాణ్యమైన ఇనుప ధాతువును అధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశం ఏది? ప్రపంచంలో నాణ్యమైనటువంటి ఇనుప ధాతువును అధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశం ఏది అంటే బ్రెజిల్ అన్నమాట. గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అధిక మొత్తంలో ముడి ఇనుప నిక్షేపాలు కలిగి ఉన్న దేశాలు, ఆసియా ఖండంలో అధిక మొత్తంలో ముడి ఇనుప నిక్షేపాలు ఏ దేశాల్లో ఉన్నాయి అంటే చైనా మరియు భారత్, గుర్తుంచుకోండి. నెక్స్ట్, అలోహ ఖనిజాలకు ఉదాహరణలు ఏంటి? అలోహ ఖనిజాలకు ఉదాహరణలు సున్నపరాయి, mica, gypsum. Very very important examples గుర్తుంచుకోండి బాగా. నెక్స్ట్ క్వశ్చన్, బొట్టు బొట్టుగా కారే ఒక నీటి కుళాయి వల్ల సంవత్సరానికి ఎన్ని వందల లీటర్ల నీరు వృధా అవుతుంది? సో బొట్టు బొట్టుగా కారేటటువంటి ఒక నీటి కుళాయి వల్ల సంవత్సరానికి ఎన్ని వందల లీటర్ల నీరు అనేది వృధా అవుతుంది అంటే 1200 లీటర్ల నీరు అనేది వృధా అవుతుందంట. నెక్స్ట్, ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన ప్రారంభించిన సంవత్సరం. సో ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజనని ఏ సంవత్సరంలో ప్రారంభించారు అంటే 2015. సో 2015లో ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్, భారత ప్రభుత్వం మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖను ఎప్పుడు ఏర్పాటు చేసింది? సో భారత ప్రభుత్వం మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖను 1985లో ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్, గోల్డెన్ ఫైబర్ అనగా, సో గోల్డెన్ ఫైబర్ అనగా జనపనారని గోల్డెన్ ఫైబర్ అంటారు. ఓకే, ఇది మనకి ఈరోజు ఈ సెషన్కి సంబంధించి so most important and expected క్వశ్చన్కి సంబంధించినటువంటి జాగ్రఫీకి సంబంధించి ఇవన్నీ కూడా. అండ్ మరొక సెషన్లో మరొక మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్లో అయితే జాయిన్ అవ్వండి. Okay, so thank you for watching. So thank you so much.